ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అర్జున్ను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పి అంటూ ఉంటే ఇంకా అర్జున్ తీసుకెళ్ళనని చెప్తే ఇంకా అప్పుడు వసుంధర అర్జున్ని ఇవాళ హాలిడే కదా తీసుకువెళ్ళు, ఆడే ఆడుకుంటాడు అని చెప్పి ఇంకా వసుంధర అంటుంది. ఇంకా జున్నుని తీసుకెళ్తా అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. మిత్ర వాళ్ళ ఇంట్లో లక్ష్మి భోజనానికి కూర్చుంటుంది. ఇంకా అందరూ తింటుంటే లక్ష్మి మాత్రం తినకుండా ఆగిపోతుంది. ఇంకా అరవింద ఎందుకు తినడం లేదు అని చెప్పి అడిగితే ఇక్కడ ఫుడ్ నచ్చడం లేదు నాకు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఒకసారి తిని చూస్తే నచ్చుతుంది అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా సంయుక్త ఫుడ్ తిని చాలా బాగుంది, ఇలాంటి ఫుడ్డే నాకు రోజు తినాలనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు ఇంతకీ ఎవరు కుక్ చేశారు అని చెప్పి ఇంకా లక్ష్మి అడిగితే ఇంకా అప్పుడు అరవింద నేనే కుక్ చేశాను అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి ఇంట్లో పని వాళ్ళు ఉన్నా మీరే చేస్తున్నారా, గ్రేట్ అని చెప్పి అంటే అప్పుడు అరవింద అన్నిసార్లు చేయనమ్మా, అయిన వాళ్ళు అనిపిస్తేనే చేస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి నేను మీకు అయిన దానిలాగా అనిపిస్తున్నాను ఆంటీ అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అరవింద నువ్వు మా కోడల్లాగా ఉన్నావని చెప్పా కదమ్మా, నిజానికి అయిన దానివే దానికంట మనసుకు చాలా దగ్గర దానివంటే బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి మనసులో నా అత్తగారు నాతో ఎలా ఉండాలి అనుకున్నానో ఇప్పుడు మీరు నాతో అలా ఉంటున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు అరవింద ఈ పాలకూర పప్పు వేసుకో అమ్మా, మా కోడలికి చాలా ఇష్టం అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు దేవయాని అక్క నీ చాదస్తం కాకపోతే తను లక్ష్మిలాగా ఉంది అంటే తన అలవాట్లు అలా ఉండాలని ఏం లేదు కదా అని చెప్పి అంటే అప్పుడు లక్ష్మి నాకు పాలకూర పప్పు అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటుంది. అప్పుడు లక్ష్మి జయదేవ్తో నేనే మీ కోడలు అనుకోండి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అవసరం అయితే లక్ష్మి అని పిలవండి అని చెప్పి అంటే ఇంకా ఆ మాట వినగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మనీషా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా లక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏంటి ఇంత తేడాగా ఉంది అని దేవయానితో మనీషా అంటూ ఉంటుంది. ఇంకా ఫుడ్ చాలా బాగుందని చెప్పి లక్ష్మి అనగానే అరవింద రోజు మా ఇంటి నుంచే నీకు బాక్స్ పంపిస్తానని చెప్పి అంటే ఇంకా అప్పుడు లక్ష్మి మీకు ఇబ్బంది ఎందుకు ఆంటీ అంటే ఇంకా అప్పుడు మనీషా అయితే ఇంట్లోనే ఉండిపో అని చెప్పి వెటకారంగా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి ఈ ఐడియా ఏదో చాలా బాగుంది, అయితే నేను ఇక్కడే ఉండిపోతా అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాట విని మళ్ళీ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా లక్ష్మి జేఎంఆర్ గారికి ఫోన్ చేస్తుంది. ఇంకా లక్ష్మి వెంటనే నాన్న మిత్రగారి వాళ్ళ ఇంట్లో ఉండిపోతా అని చెప్పి అంటుంది. ఇంకా జేఎంఆర్ ఓకే అని చెప్తాడు. మా సంయుక్తకి కుటుంబాలంటే చాలా ఇష్టం, ఒంటరిగా ఉండడం కంటే మీ ఇంట్లో ఉంటేనే మంచిది అని చెప్పి ఇంకా అక్కడే ఉండమని చెప్తాడు. ఇంకా లక్ష్మి పిఏ నువ్వు నాకు ప్రతి క్షణం అందుబాటులో ఉండాలి కాబట్టి నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఉండిపో అని చెప్పి అంటుంది. ఇంకా జాను సరే అంటుంది. ఇంకా దేవయానికి ఏమో చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అర్జున్ జున్నుని తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంకా ఆ దేవుడి ముందు లక్ష్మిని ఇంటికి పంపాడని ఆ తర్వాత నిన్ను ఇక్కడికి చేరుస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా జున్ను ఏంటి అని అడుగుతాడు. కిరి నీ చెల్లి అనుకుంటున్నావు కాబట్టి అలా అనే అంటూ ఉండు. ఇక సంయుక్త అమ్మలాగా ఉంది కాబట్టి పొరపాటున కూడా ఆమెని అమ్మ అని పిలవకూడదు అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇద్దరు ఇంకా ఇంట్లోకి వెళ్తారు. ఇంకా అర్జున్ చూసి అరవింద, జయదేవ్ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మిత్ర నువ్వు ఉప్పు నిప్పుగా ఉంటున్నారు, అలాంటిది నువ్వు ఏం పట్టించుకోకుండా వచ్చినందుకు thanks అంటారు. ఇంకా మిత్ర కూడా అక్కడికి వస్తాడు. మిత్ర నువ్వు ఇక్కడ తగ్గకు, నువ్వు తగ్గితే నాకు టైం పాస్ అవ్వదు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. సంయుక్త జాను కిందికి వస్తారు. సంయుక్తను చూసి జున్ను చూసి సంయుక్త ఇద్దరు ఇంకా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా జాను వాళ్ళ అక్కని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇంకా అర్జున్ సంయుక్తకి అపాయింట్మెంట్ అడిగితే జాను చూసుకుంటుంది అని చెప్తుంది. ఇంకా మిత్ర కూడా సంయుక్తకి అపాయింట్మెంట్ అడుగుతాడు. ఇక అర్జున్ వెళ్ళిపోతాడు. జున్ను మిత్ర పోట్లాడుకోవడం చూసి ఇంకా లక్ష్మి ఈ విధంగా అయినా తండ్రి కొడుకులు కలిసినందుకు సంతోషంగా ఉందని చెప్పి అనుకుంటుంది. ఇంకా జున్ను లక్కీ దగ్గరికి వెళ్ళి మీ అమ్మ మా ఇంటికి వచ్చిందని అంటుంది. జున్ను మా అమ్మ కాదు అంటే లక్కీ మాత్రం తను మీ అమ్మే అని కావాలి అంటే టెస్ట్ చేద్దామని అంటుంది. ఇంకా జున్ను వద్దు లక్కీ విను నా మాట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా దేవయాని మనీషా వల్లే జాను కూడా ఇంట్లో ఉంటుందని చెప్పి ఇంకా తిడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.